sangareddy జిల్లా సదాశివపేట మండలం వెల్టూరు గ్రామంలో నలభై మంది యువకులు ఆదివారం sangareddy అసెంబ్లీ ఇన్ఛార్జి రాజేశ్వరరావు దేశ్పాండే సమక్షంలో బీజేపీలో చేరారు. రాజేశ్వరరావు దేశ్పాండే యువకులకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు ఓదెల మాణిక్యారావు, అసెంబ్లీ కన్వీనర్ రాములు, మండల నాయకులు, కార్యకర్తలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెంచినందుక, బస్సు ఛార్జీలు పెంచినందుక, గొర్రె కాపర్ల స్కీమ్ మోసం చేసినందుక, ఇలా చెప్పుకుంటా పోతే కేసీఆర్ వంద స్కీముల గిట జనాలను మోసం చేసిన చరిత్ర ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిది. మరి ఈ రోజు మళ్ళీ గెలుస్తానని మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని మన దగ్గరికి వస్తాడని అడుగుతున్నా. ఎందుకంటే ఇవన్నీ వాగ్దానాలు ఇచ్చింది సయాన మన ముఖ్యమంత్రి. మరి ఇవన్నీ ఇచ్చి మొన్నటికి మొన్న మునుగోడ్ల గొర్రె కాపర్లకు నేరుగా మీరే కొనుక్కోవచ్చు అని వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేసి ఫీజింగ్ పెట్టించి కౌంటింగ్ కాగానే డబ్బులు రిటర్న్ మలుపుకొని గొర్రె కాపర్ల స్కీమ్ యథావిధి నడుస్తుంది అని చెప్పింది. అంటే ఇంత దుర్మార్గమైన పాలన చేస్తున్న ఈ ముఖ్యమంత్రి మనకు అవసరమా? ఒక్కసారి ఈ ఎల్టూరు ప్రజలు ఆలోచించాలి. మరి ఈ యొక్క sangareddy అసెంబ్లీలో మరి మొట్టమొదటిసారి వెల్టూరు నుంచే ప్రారంభమైంది. యువకులంతా పార్టీలకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అదేదో కార్యక్రమం మొట్టమొదటిసారిగా మరి ఈ వెల్టూరులో జరగడం చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు యువత చదువుకున్నారు కాబట్టి వాళ్లకు ఉద్యోగ వృత్తి ఇస్తానన్నాడు. ఇచ్చిండా ఎవరికైనా? ఈ ఊర్లో ఎవరికైనా నిరుద్యోగులకు పెన్షన్ వస్తుందా? ఒక పెన్షన్ పేరు చెప్పి, ఒక రైతు బంధు పేరు చెప్పి.
లో ఎందుకు చేరుతున్నాం? మరి చేయడం వల్ల మన కలిగే లాభాలేంటి? మన సొంత లాభాలు కాకుండా మన భారతదేశం కానీ, మన రాష్ట్రానికి కానీ, మరి అదేవిధంగా మన ఊరుకు కానీ, మన మండలానికి కానీ మరి ఏం జరుగుతుంది, మరి ఏం చేస్తాం మనం? మరి ఈ కేసీఆర్ పాలనను అంతమొందించాలంటే ప్రతి ఒక్క యువకుడు కూడా నడుములు కట్టాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా అన్యాయం, ఎక్కడ చూసినా అరాచకం, ఎక్కడ చూసినా లీకర్స్, అన్ని స్కామ్లే. మరి అందరు తెలిసిన విషయమే. మరి ఒక్క కేసీఆర్ ఒక్కడే ఉద్యమానికి ఊపిరి పోయలేడు. పన్నెండు వందల మంది చనిపోతే మరి ఈరోజు తెలంగాణ రావడం జరిగింది. నేనే తెచ్చినా అని చెప్పేసి కేసీఆర్ బిడ్డే మా నాయనే తెచ్చిండు, తెలంగాణ ఎవరు తేలేరు, మా నాయనే తెచ్చిండు అని చెప్పేసి మరి నాలుగు పద పదవులు అనుభవిస్తున్నారు ఈరోజు. మరి ఎంతో మంది మరి అసలు బాధ్యులు, ఎంతో మంది చనిపోయారు. మరి వాళ్ళ కుటుంబాలకు ఇంతవరకు కూడా ఆదుకున్న దాఖలా పోని కేసీఆర్ గారు మరి ఈరోజు అదే వాళ్ళ వాళ్ళ కుటుంబానికి మాత్రం నాలుగు ఉద్యోగాలు ఇచ్చాడు. మంచిగా ఎక్కడ చూసినా స్కామ్లే చేసుకుంటూ మరి ఈ తెలంగాణ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేస్తా అని చెప్పేసి అట్టడుగుకు మరి తెలంగాణ ప్రజలు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఉండాలి, మేం దొరలం మేం దొరలం చెప్పినట్టే వినాలి అని చెప్పేసి వాళ్ళు అజమాయి చేస్తున్నారు. కేసీఆర్ గారు మీ ఇంకా నడవని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, మరి అదే విధంగా మన బండి సంజయ్ ఆధ్వర్యంలో కూడా మరి బండి సంజయ్ అన్న గారు ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క ఏరియా కూడా మన సదాశివపేట కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ పాలనను అంతమొందించడానికే మరి మన బండి సంజయ్ గారు ప్రతి ఒక్క కార్యకర్తను, ప్రతి ఒక్క ప్రజలను చైతన్యం చేసుకుంటూ మరి మనకు అన్యాయం జరుగుతున్నది, ఆ అన్యాయాన్ని అరికట్టాలంటే కేసీఆర్ ని బొందబెట్టడమే ఒక్కటి అని చెప్పేసి ఈ రోజు మన బండి సంజయ్ గారు పాదయాత్ర జరుగుతున్నది. మరి దాన్ని ప్రతి ఒక్క యువకుడు చూస్తున్నాడు, ప్రతి ఒక్క యువకుడు యువకుడు కూడా మరి అందరి కూడా జ్ఞానోదయం కలుగుతున్నది. నిజంగానే మరి కేసీఆర్ చేసేది, కేసీఆర్ బిడ్డ చేసేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
వెల్టూర్ గ్రామంలో ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి ఈ యువకులకి స్వాగతం పలకడానికి ఈ సభా అధ్యక్షులు సభా అధ్యక్షత వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ సదాశివపేట మండల శాఖ జనరల్ సెక్రటరీ సుధాకర్ గారికి, మరి ఈ sangareddy వారందరికీ మా హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలుపుకుంటున్నాం.
ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో మీరు ఎక్కడ చూసినా యువత ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీకి జెండా పట్టుకోవడానికి ఈరోజు ఎక్కడ చూసినా యువత ముందుకు వస్తూ ఉంది. ఆ విధంగానే ప్రతి గ్రామంలో కూడా యువత మేము మీ అడుగుజాడల్లో నడుస్తాం, భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని బలు బలపరుస్తాం. దేశానికి ఈరోజు భారతదేశానికి మరి ప్రపంచంలో భారతదేశం అంటేనే ఒక ప్రతిష్ట తీసుకొచ్చినటువంటి నాయకుడు ఎవరైనా అంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలి, మన భారతదేశం యొక్క ప్రతిష్టను పెంపొందిస్తున్న నాయకుని అడుగుజాడల్లో మేము నడవాలని చెప్పి యువత ఈరోజు అందరు ముందుకు వస్తున్నారు. అదేవిధంగా వెల్టూరు గ్రామంలో వచ్చినటువంటి పెద్ద ఎత్తున వస్తున్నటువంటి యువతకు మరి స్వాగతం పలుకుతా ఉన్నాం. ఎందుకు భారతీయ జనతా పార్టీలో చేరాలనుకుంటున్నారు? మరి పెద్ద మనుషులు అందరికీ తెలుసు, గతంలో చూశారు, చాలా సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల నుంచి మరి వివిధ పార్టీలు వివిధ పార్టీలు పరిపాలిస్తుంది. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, గతంలో తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఈ రోజు పరిపాలన వస్తుంది తెలంగాణ పరిపాలన వస్తుంది. తెలంగాణ యాస భాష ఉపయోగించి మరి తెలంగాణ ఖచ్చితంగా మనం తెలంగాణ సాధించాలన్న ఆకాంక్షతోటి తెలంగాణ సాధించినాక తర్వాత ఈ తెలంగాణకు నేనే దిక్కన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఎన్ని సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నటువంటి విధానం, ఎవరు పరిపాలించినా వాళ్ళ కుటుంబాలు పెరగడమే. మరి.